ఆషాఢమాసం వచ్చిందంటే చాలు ఎవరికైనా గుర్తుకొచ్చేది గోరింటాకు పెట్టుకోవడం. కానీ కాలం మారుతుంది, అభిరుచులు మారుతున్నాయి. పురాతన కాలంలో ఆషాఢంలో పెట్టుకునే గోరింటాకు విశిష్టతను తెలియజేస్తూ మహిళలంతా ఒకటై గోరింటాకు పండుగను నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బాలాజీ నగర్ కాలనీకి చెందిన మహిళలు స్వయంగా వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లి చెట్ల నుండి గోరింటాకును సేకరించి పురాతన పద్ధతిలో రోలులో వేసి దంచి మెహందీని తయారు చేశారు. ఇలా చేయడం ద్వారా అంతరించిపోతున్న అలవాట్లను రాబోయే చిన్నారులకు గుర్తు చేయడంతో పాటు గోరింటాకు విశిష్టతను గుర్తు చేసినట్లు ఉంటుందన్నారు. సంవత్సరాల క్రితం వ్యవసాయ పనులు చేసి మహిళలు చేతులకు గాయాలు కావడంతో వాటి ఇన్ఫెక్షన్ నుండి కాపాడుకోవడానికి గోరింటాకును ఆషాఢ మాసంలో పెట్టుకునేవారని తెలియజేశారు. ఆధునిక పోకడలకు వెళ్లకుండా అలనాటి పద్ధతులను గుర్తు చేసుకుంటూ గోరింటాకు విశిష్టతను కాలనీ వాసులందరం కలిసి జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఆషాఢ మాసంలోనే కాకుండా గోరింటాకును మహిళలు ఎప్పుడు పెట్టుకున్నా ఆరోగ్యానికి మంచిదని తెలియజేశారు. కాలనీ వాసులందరూ స్వయంగా గోరింటాకును చేతులకు పెట్టుకుని సంతోషంగా గడపడంతో పండుగ వాతావరణం నెలకొంది.
ఆషాఢం స్పెషల్ గోరింటాకు. మా బాలాజీ నగర్ కాలనీ వాసులం అందరం కలిసి గోరింటాకు స్పెషల్ చేసుకున్నాము. ఎందుకు అట్లా అంటే పాతకాలంలో అందరికి పనులు, ఆషాఢం అనగానే వర్షాకాలంలో అందరికి పనులు ఉండేటివి, అందరు బిజీలు ఉండేటోళ్ళు. బురద పనులు చేయడం వల్ల చేతి వేళ్లకు కానీ కాళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చేది. సో స్పెషల్గా చేసుకోవాలి అనేసి వాళ్ళు ఆషాఢంలోనే స్పెషల్గా పెట్టుకోవాలి అనేసి గోరింటాకుని ఆషాఢం స్పెషల్గా చేసిర్రు. కానీ గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నా ఆరోగ్యానికి మంచిది, చలువ చేస్తుంది. ప్లస్.